రాత్రి వేడి నీళ్లల్లో ఈ పొడి కలుపుకొని తాగితే మూడు నెలల్లో శరీరంలో వేస్ట్ కొవ్వు మొత్తం కరిగి బరువు తగ్గుతారు. కావలసిన పదార్థాలు: రెండు వందల యాభై గ్రాముల మెంతులు, వంద గ్రాముల వాము, యాభై గ్రాముల నల్ల జీలకర్ర. తయారీ విధానం: ముందుగా మూడు పదార్థాలను రాళ్ళు, మట్టి వంటివి లేకుండా శుభ్రం చేసుకోవాలి. వేరువేరుగా పెనం పైన వేసి కొద్దిగా వేడి చేయాలి. మెంతులు, వాము, నల్ల జీలకర్ర కలిపి పొడిగా చేసుకోవాలి. గాలిపోవడానికి వీలులేని సీసాలో నిల్వ చేసుకోవాలి. అలా చేసిన పొడిని రోజూ రాత్రి భోజనం తర్వాత ఒక గ్లాస్ వేడి నీళ్లల్లో ఒక స్పూన్ పొడిని కలిపి తాగాలి. ఆ తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోరాదు. రోజూ ఈ పొడిని తాగితే శరీరంలో పేర్కొన్న విష పదార్థాలు బయటకు వస్తాయి. క్రమం తప్పకుండా నలభై నుండి యాభై రోజులు తీసుకున్న తర్వాత గొప్ప ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. మూడు నెలలు వాడితే మీ ఆరోగ్యానికి ఇక తిరుగుండదు. ఈ పొడి వాడిన తర్వాత శరీరంలోని అదనపు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. రక్తం శుభ్రపడుతుంది. శరీరంలో మంచి రక్తం ప్రవహిస్తుంది. శరీరంపై ఉన్న ముడతలు పోయి శరీరంలో యవ్వనత్వం సంతరించుకుంటుంది. శరీరం బలంగా, చురుకుగా, ప్రకాశవంతంగా తయారవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.